Welcome back. గత రెండు మూడు రోజులుగా బెజవాడ పరిస్థితి చూస్తున్నాం. వర్షాలు వరదలతో అతలాకుతలమైంది. ప్రస్తుతం వర్షాలు వరదలు కాస్త తగ్గుముఖం పట్టాయి. సహాయక చర్యలు అయితే అక్కడ కొనసాగుతూ ఉన్నాయి. వాళ్ళ కష్టాలు ఏ విధంగా ఉన్నాయో ఇంతకుముందు మనం పేపర్స్ లో చూసాం. ప్రతి పేపర్, ఏ పేపర్ చూసినా బ్యానర్ ఐటంగా బెజవాడ కష్టాలు ఏపీ పేపర్స్ చూసినట్లయితే మనం చూసాము. ఆ సహాయక చర్యలు ప్రస్తుతానికి కొనసాగుతూ ఉన్నాయి. అసలు ఏంటి బెజవాడకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఆ ప్రభుత్వం ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగిస్తుంది, ఎన్ని రోజుల్లో ఇది క్లియర్ అవుతుంది అన్న దానిపై గెస్టులు రెడీగా ఉన్నారు మాట్లాడేందుకు. సుధాకర్ రెడ్డి గారు టీడీపీ అధికార ప్రతినిధి, తులసిరెడ్డి గారు మాజీ ఎంపీ కాంగ్రెస్ నుంచి, లక్ష్మీనారాయణ గారు విశ్లేషకులు. నమస్తే అండి, welcome to the debate. Sudhakar గారు, ముందుగా మీ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాను. ఒకవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, వేగవంతంగానే కొనసాగుతున్నాయి. స్టిల్ రెండు లక్షల మంది ఇంకా వరదలోనే ఉన్నారు, సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. అయితే ఈ వరదకు సంబంధించి, వర్షానికి సంబంధించి ప్రభుత్వం అంచనా వేయకపోవడమే ప్రస్తుతం దీనికి కారణం. ఒకవైపు వాతావరణ శాఖ గత నెల ఇరవై ఎనిమిదినే హెచ్చరించినా కూడా పట్టించుకోకపోవడం వల్లే జిల్లా యంత్రాంగం సరిగా స్పందించలేదు, ఆ శాఖలు సరిగా స్పందించలేదు. ఇవి మీపై వస్తున్న విమర్శలు.
మేడం నమస్తే అండి. మీకు తులసిరెడ్డి అన్నగారు, లక్ష్మీనారాయణ అన్నగారికి ఇద్దరికి.
నమస్తే.
నేను రెడ్డిని కాదు.
మామూలుగా విమర్శలు చేయడం వేరండి, విమర్శలు అందరూ చేయొచ్చు.
ఆ
ఇప్పుడు సమస్య విమర్శలు చేయాలా సహాయం చేయాలన్నదండి. ఇప్పుడు మనం ఒక ప్రళయం వచ్చి ప్రజలందరూ సతమతం అవుతుంటే బెజవాడ ప్రజలు బేజారు, విజయవాడ ప్రజలు పాపం చాలా కష్టపడుతున్నారు, తిండి దొరకలేదు, నీళ్లు లేవు, పాలు లేవు. ఈ పరిస్థితుల్లో కారణాలు అన్వేషించడం కంటే పరిష్కార మార్గాలు చూడడమే ప్రధానం అండి నా ఉద్దేశం. అంటే గత ప్రభుత్వం లోపం ఉంది, చెరువులు కుంటలు వాటిని రిపేర్ చేయలేదు, తూములు సరి చేయలేదు, డ్రైనేజీ సిస్టమ్ను బాగు చేయలేదండి. ఐదేళ్లుగా ఇవన్నీ అతల నాశనం అయిపోవడం వల్ల వ్యవస్థలు హఠాత్తుగా వర్షం వచ్చింది. ఈ వర్షం కూడా చూడండి ఎప్పుడూ లేనంతగా నూట ఇరవై రెండు ఏళ్ల సందర్భంలో ఈ ఇరవై ఇరవై రెండేళ్లలో ఇంత వర్షం ఎప్పుడూ రాలేదు. మామూలుగా ఈ తుఫాన్లు నవంబర్ లో వస్తుంటాయండి, అక్టోబర్ నవంబర్ లో వస్తుంటాయి. జూలై నుంచే వర్షాలు బాగా పడడం, ఆగస్టు నెలాఖరికంతా మొత్తం డ్యాములన్నీ కూడా ఆ గేట్లు ఎత్తేయాల్సిన పరిస్థితి రావడం, పై నుంచి మొత్తం నీళ్ళంతా ఉధృతంగా రావడం, దీనివల్ల చెరువులు తెగిపోయాయి, చెరువులు కూడా తెగిపోయాయి. ఆ రెండు రోజులు నేను అక్కడ ఉన్నాను. వచ్చే రోజు చాలా కష్టపడి తిరుపతికి వచ్చాం.
ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఎంత బాగా పనిచేస్తున్నారన్నది ప్రపంచం గుర్తిస్తా ఉందండి. డెబ్బై నాలుగేళ్ల వయసులో మోకాట్లోతు నీళ్ళల్లో కూడా ఆయన ఆ ప్యాంటు అలానే నడుస్తున్నారు, జేసీబీల మీద ఎక్కారు, ఏది దొరికితే అది ఎక్కారు, పడవలు ఎక్కారు. అంటే పసిపిల్లోడు లాగా ఆయన పనిచేస్తున్నారు, రాత్రి పగలు నిద్రపోకుండా అండి. ఇది ఆలోచించాలి. ఆ వయసులో సహజంగా ఒక అరవై ఏళ్ళు దాటితేనే మన లాంటి వాళ్ళంతా కొంచెం అలసిపోతున్నాం.
సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ సహాయక చర్యలు చెయ్యట్లేదని కానీ, వేగవంతంగా అంటే రెస్పాండ్ అవ్వలేదని కానీ ఎవరు అనట్లేదు. సహాయక చర్యలకు సంబంధించి ఎవరు అసలు క్వశ్చన్ కూడా చేయట్లేదు, ఎందుకంటే వేగవంతంగానే జరుగుతున్నాయి. ఒకవైపు ఎన్డీఆర్ఎఫ్ ను తెప్పించడం కావచ్చు, అవన్నీ అలర్ట్స్ గా చేస్తున్నారు, అక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. అది అసలు దాని గురించి ఈవెన్ క్వశ్చన్ కానీ విమర్శ కానీ ఎవరు పెద్దగా చెయ్యట్లేదు, మీరు చెయ్యట్లేదని అనట్లేదు. కాకపోతే గత నెల ఇరవై ఎనిమిదో తేదీన కృష్ణా బేసిన్లో అతి భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పినప్పుడు, ఐఎండీ హెచ్చరించినప్పుడు పెద్దగా స్పందించలేదు. జిల్లా యంత్రాంగం మీద ఇక్కడ వస్తున్న అంటే మానవ తప్పిదం వల్లే ఈ ప్రమాదం జరిగింది, ముందస్తు హెచ్చరికలున్నా ఒకవైపు ఆ అంచనా వేయడంలో విఫలమయ్యారు అనేది ఒకటి వస్తున్న ఇది.
ఇది కొంత ఒప్పుకోదగిన ప్రశ్న అండి. అంటే మానవ తప్పిదం ఉంది, కొంత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారనడంలో పెద్ద తప్పు పట్టాల్సిన అంశం లేదు. ఎందుకంటే అలవాటు పడిపోయారు అధికారులందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ సోమరితనం బాగా అలవాటైంది, నిర్లక్ష్యం అలవాటైంది, ఇవేమి పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారు వస్తానే అంటే ఆయనకు కూడా బాధ్యత ఉంది కాదను, కేవలం విజయవాడ ఒకటే చూడడం కాకుండా రాష్ట్రంలో చూడాలి పరిస్థితులు. అప్పుల కుప్పలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి ప్రజలు బయటపడేయాలి, జీతాలు నెలకు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు చూడాలి. అవి చూస్తున్నారు, అధికారులు చెప్పారు. అధికారులు కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరించిన మాట వాస్తవమే. సహాయక చర్యల సందర్భంలో కూడా కొంతమంది అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు.
ఓకే
చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ మీద కొంత కోపము, ఆవేశము, ఆగ్రహం కూడా వ్యక్తం చేసిన విషయం వస్తుంది. ఇది నిజమే అండి, దీన్ని తప్పు పట్టడం లేదు. అయితే ఎక్కడో ఒక్కొక్క చోట చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. మన సమాజంలో స్వార్థము, అవినీతి, అక్రమాలు లేని వ్యవస్థల్ని మనం ఇప్పట్లో సృష్టించలేం. అది ఎప్పుడో అంటే మనం చెప్తుంటే ఇది కలియుగం అండి, ఎప్పుడు పాత యుగాలు కాదు.
ఓకే
ఇక్కడ ఇంతకు ముందు అది అలవాటు అయిపోయింది అండి, అధికారులకి అంతా అలా అలవాటు అయిపోవడం వల్ల. అంటే మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడానికి చెప్తున్నానని కాదు, ఈ అధికారుల్లో కూడా లోపం ఉంది.
ఓకే
అయితే మొత్తం వ్యవస్థల్లో ఏమంటే కాలువలో చెరువుల్లో కూడా ఇల్లు కట్టేస్తున్నాం, డ్రైనేజీ సిస్టమ్ ని మనం పాటించడం లేదు, సరిగా పాటించడం లేదు. అక్రమ లేఅవుట్లకి ఈజీగా లంచాలు తీసుకుని పర్మిషన్లు ఇచ్చేస్తున్నాం అందరం అండి, ఒకరని కాదు.
ఓకే ఒక ఒకసారి తులసిరెడ్డి గారి వర్షన్ కూడా తీసుకుందాం, ప్రస్తుత పరిస్థితికి ఏంటి కారణం అనేది.
సమాజంలో మార్పు రావాలి.
తులసిరెడ్డి గారు, బుడమేరు పొంగడం అనేది ఈ రెండు మూడు నెలల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ వల్ల కాదు, కొన్ని ఆ సంవత్సరాలుగా కూడా బుడమేరులో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నా, ఆ పూడిక తీత విషయం కావచ్చు, ఆ బుడుగు తీయడం కావచ్చు, వాటన్నింటికి సంబంధించి అప్రమత్తంగా లేకపోవడం అనేది ఒక వర్షన్ వినిపిస్తోంది. అండ్ మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ వచ్చేసి రెండు మూడు నెలల్లో పడాల్సిన వర్షం ఇరవై నాలుగు గంటల్లో పడడం అనేది ఒకటి ప్రధానమైన కారణం. అంటే దాదాపు వచ్చేసి ఇరవై ఎనిమిది సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు, ఇది రెండు మూడు నెలల్లో పడాల్సిన వర్షం ఇరవై నాలుగు గంటల్లో పడడం అనేది ఒక కారణం. కానీ ఏది ఏమైనా ఇక్కడ భారీ వర్షాలు, వరదలు, ఇది ప్రకృతి వైపరీత్యం కావచ్చు, కానీ దాన్ని ఎదుర్కోవడం అనేది అది డెఫినెట్గా ఇప్పుడుండే సాంకేతిక పరిజ్ఞానంతో వర్షాలను వరద వర్షాలను వరదలను ఆఫ్ చేయలేకపోయినా కానీ వర్షాలను వరదలను, కానీ ఇక్కడ ప్రాణ నష్టము ఆస్తి నష్టము చెప్పలేం, కానీ ప్రాణ నష్టం జరగకుండా చూడడంలో ప్రభుత్వాలకు ఉండే సాంకేతిక పరిజ్ఞానం చాలు. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో నాలుగు ఆర్లు, ఒకటి rescue operation, that is immediate, రెండవది రిలీఫ్, మూడు రిహాబిలిటేషన్, నాలుగు రెస్టరేషన్. ఇది వరదలు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు one by one one by one. First వచ్చేసి రెస్క్యూ ఆపరేషను. ముందు ఇమ్మీడియట్ గా వచ్చేసి ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళని వచ్చేసి రిలీఫ్ క్యాంపులకు తరలించడం అనేది that is immediate. మనము అక్కడ డెఫినెట్ గా వచ్చేసి అది ప్రభుత్వం అనొచ్చు, అధికార యంత్రాంగం అనొచ్చు, ఫెయిల్ కావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడుండే సాంకేతిక పరిజ్ఞానంతో కృష్ణానదికి వచ్చేసి వరదలు వస్తున్నాయి, పైన మహారాష్ట్ర, కర్ణాటక హెవీ రెయిన్స్ పడుతున్నాయి, తర్వాత జూరా జూరాల వదిలినారు, శ్రీశైలం వదిలినారు, నాగార్జున సాగర్ వదిలినారు, పులిచింతల, కృష్ణా, ప్రకాశం బ్యారేజీ వస్తున్నాయి, వరదలు వచ్చేసి భారీగా అనేది స్పష్టంగా తెలుస్తా ఉంది. బుడమేరు అనేది ఒక నిజమే, దానికి గండుపడింది వాస్తవమే, కెనాల్ ఉండేది వాస్తవమే, డైవర్షన్ కెనాలు. కానీ అధికారులు ఏం చేస్తున్నారు వచ్చేసి అప్రమత్తం చేయాలి కదా. ఆ అది సడన్ గా వచ్చేసి ఒక గంటలో వచ్చేది కాదు కదా, దానికి ఇటువంటి పరిస్థితి ఉంది అని అప్రమత్తం చేసి ముందు ఆ ప్రజలను రిలీఫ్ క్యాంపులకి పంపించాలి కదా. ఇప్పటికి కూడా రిలీఫ్ క్యాంపులో ఉండేది పదివేల మందే, కానీ బాధితులు వచ్చేసి దాదాపు రెండు మూడు లక్షల మంది, మూడు లక్షల మంది ఇప్పటికీ వచ్చేసి ఆ వాళ్ళ ఇళ్ళ మీద ఆ మిద్దెల మీద ఉన్నారంటే వాళ్ళని వచ్చేసి ముందుగానే ఆ పరిస్థితి రాకముందు రిలీఫ్ క్యాంపులు పంపించండి అలా. కాబట్టి రిలీఫ్ క్యాంపులు కాడ రెస్క్యూ ఆపరేషన్ కాడ మాత్రము ప్రభుత్వము టోటల్ గా ఫెయిల్ అయిపోయింది. వన్స్ అయిన తర్వాత నెక్స్ట్ రిలీఫ్ కాడ కొంత ప్రయత్నం చేస్తా ఉంది, అటు బోట్లు తెప్పించడము, వాళ్ళను ఆ తర్వాత వచ్చేసి డ్రోన్స్ ద్వారా ఆహార పొట్లాలు, తర్వాత ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్స్ లేదా రంగంలోకి దిగడము, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఫస్ట్ లో ఫెయిల్ అయింది కాబట్టి నేను చెప్పిన కదా, మూడు లక్షల మంది బాధితులైతే పదివేల మంది మాత్రమే రిలీఫ్ క్యాంప్స్కి వచ్చారంటే ఇంకా రెండు లక్షల తొంభై వేలు వాళ్ళు వచ్చేసి వాళ్ళని కాపాడలేకపోయాము, అక్కడనే ఉండిపోయినారు. కాబట్టి వాళ్ళకు వచ్చేసి ఇప్పుడు ఇదే రిలీఫ్ క్యాంపులకైతే వాళ్ళకి ఆహారము, మందులు కానీ సులభంగా ఉండేది. కానీ అక్కడనే ముంపు ప్రాంతాలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందించాలంటే చాలా కష్టం, ప్రయత్నం చేసినా కానీ.
చేరవేయడం కూడా కష్టంగా మారింది.
కాబట్టి ఇక్కడ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో జిల్లా యంత్రాంగము వైఫల్యం చెందింది. శాఖల మధ్య సమన్వయ లోపం స్పష్టంగా కనపడతా ఉంది. సరే, ఏదేమైనా కానీ సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది టైం కాదు, అయిపోయింది. ఇప్పుడు ఆ రిలీఫ్ కు సంబంధించి ఇంకా రిహాబిలిటేషన్, రెస్టరేషన్ రాలేదు ఇంకా, అది ఎంత కొంత అయిపోయినాకనే ఇంకా తర్వాత వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు రిలీఫ్ కు సంబంధించి ఇంకా చాలా మంది వచ్చేసి ఆహారం కోసము, పాల కోసము, మందుల కోసము, మంచినీటి కోసము, కరెంటు లేని గ్రామాలు, సెల్ ఫోన్స్ ఫోన్ చేస్తామంటే ఛార్జింగ్ పెట్టడానికి లేదు. కాబట్టి ఇమ్మీడియట్ గా వచ్చేసి ఆ చేస్తా ఉన్నారు, బాగా చేస్తున్నారు. కానీ మరింత ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది.
అవసరం ఉంది. ఓకే, లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ గారు మీ మీ అభిప్రాయం చెప్పండి. ప్రస్తుత పరిస్థితికి ఏంటి అండ్ సహాయక చర్యలకు సంబంధించి వీటన్నింటిపైన ఓవరాల్గా మీ విశ్లేషణ ఇవ్వండి.
మీకు తులసిరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, ప్రేక్షకులకు నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ప్రకృతి వైపరీత్యాలు ఇవాళ తరచుగా సంభవిస్తా ఉన్నాయి. పర్యావరణ మార్పుల వల్ల కానీ ఇతరేతర మార్పుల వల్ల వర్షాలు రాకపోకలు కూడా అనిశ్చితిగా తయారైపోయినాయి. ఋతుపవనాల కాలం ఈ సందర్భంలో వర్షాలు పడతాయి. దానికి తోడు తుఫాను సంభవించింది. ఆ తుఫాను శ్రీకాకుళం జిల్లాలో సముద్ర తీరం దాటింది. ఆ ప్రాంతంలో వర్షాలు పడలేదు, శ్రీకాకుళం, విజయనగరం ఆ ప్రాంతంలో. కానీ ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు ఈ ప్రాంతాలకు వచ్చి కుంభవృష్టి పడింది.
కురుసు
శుక్రవారం రాత్రి పండుకునేటప్పుడు వర్షం లేదు, అర్ధరాత్రి మొదలైపోయింది. నిద్ర లేచి చూస్తే పన్నెండు గంటలకు వర్షం, కుంభవృష్టి. తెల్లవారేటప్పటికల్లా నీళ్లంతా రోడ్ల మయమైపోయినాయి. శనివారం వర్షం లేదు, కానీ బుడమేరు తెగిపోయి విజయవాడలో దాదాపు పదహైదు పదహారు వార్డుల్లో నీరు ముంచెత్తింది.
ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకు ముందు సమాధానం వెతుక్కోవాలి. బుడమేరు అనేది ఒక చిన్న వాగు, కానీ వరదలు వచ్చినప్పుడు ఉధృతంగా వచ్చి విజయవాడ మీద పడిపోతుంటుంది. అదేమి కృష్ణానదికి ఉపనది కాదు. వెలగలేరు దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించి దాన్ని పోలవరం కుడికాలువకు అనుసంధానం చేసి ప్రకాశం బ్యారేజీకి నీరు తీసుకొచ్చే డైవర్షన్ కెనాల్ ఒకటి నిర్మించారు. దానివల్ల ఆ నీరు ఇప్పుడు ప్రకాశం బ్యారేజీలోకి వచ్చి కలుస్తుంది. అంతేగాని కృష్ణానదికి అది ఉపనది కాదు అసలు.
కాదు.
కానీ విజయవాడ మీదుగా ప్రయాణం చేస్తుంది. రెండు వేల ఐదులో పెద్ద వరదలు వచ్చి ఉపద్రవం జరిగింది. కానీ ఆనాడు ఇప్పుడు ముంపుకు గురైనటువంటి ప్రాంతాలన్నీ కూడా పంట పొలాలు, కొన్ని గ్రామాలు ఉండేటి. ఆనాడు జనాభా తక్కువ, అక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళు. ఆ ఉపద్రవాన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేసింది ప్రజలు. కొల్లి నాగేశ్వరరావు గారు అమరజీవి ఇవాళ ఆయన నాయకత్వంలో బుడమేరు ముంపును తట్టుకోవడానికి ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించి అమలు చేయాలని ఆందోళన చేస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ రోసే గారి నాయకత్వంలో కమిటీని వేసి ఆ కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. ఆ అందులో భాగంగానే ఈ డైవర్షన్ కెనాల్ నిర్మించడం కానీ ఇవన్నీ కొల్లేరు ప్రధానమైనటువంటి దాన్ని కొల్లేరుకు పోతుంది ఆ నీరంతా కూడా. ఆ కొల్లేరు ఆక్రమణకు గురైంది. కొల్లేరుకు వెళ్ళేటువంటి దారులన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. ఈ బుడమేరు నీరు కిందికి కొల్లేరుకి వెళ్ళేటువంటి అవకాశాలు లేకుండా ఆక్రమణకు గురైనాయి. చెరువులు, చేపల చెరువులు వచ్చేసినాయి. ఇటు ఈ విజయవాడ ప్రాంతంలో నగరం విస్తరించి కాలనీలు ఏర్పడి విల్లాలు కూడా నిర్మించి పొలాల్లో ఈరోజు జనాభా నివాస ప్రాంతాలు పెరిగిపోయినాయి. ఉన్నట్టుండి ఈరోజు ఆ గండ్లు పడి నీరంతా వచ్చి పడింది. దీని యొక్క సమస్య స్వరూపాన్ని, స్వభావాన్ని, జరిగినటువంటి దాన్ని ముందు సక్రమంగా శాస్త్రీయంగా విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
రెండవది, కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ నిర్మించినప్పుడు పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కుల విడుదలకు అనుగుణంగా, గరిష్ట విడుదలకు అనుగుణంగా నిర్మించారు.
రెండు వేల తొమ్మిదిలో రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్నూలు మునిగినప్పుడు విడుదల చేసిన నీరు ఆనాడు పది లక్షల తొంభై వేలు క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజీ నుంచి విడుదలైనాయి. కానీ నిన్న ప్రకాశం బ్యారేజీ దగ్గర మొట్టమొదటిసారి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్కుల నీరు విడుదలైంది రికార్డు స్థాయిలో. ఇది ఈ ఈ వాస్తవ పరిస్థితిని ముందు మనం గమనంలో ఉంచుకోవాలి ఒకటి. రెండవది, సింగ్నగరు ఆ ముంపు ప్రాంతాల అంత అన్నింటిలో కూడా సహాయ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన చర్యలు చేపట్టింది, భాగస్వాములయ్యారు ప్రజలు. ఇవాళ ప్రజాభిప్రాయాన్ని సేకరించినప్పటికీ ప్రభుత్వ వైఫల్యం ఉన్నది సహాయ కార్యక్రమాలలో అని ఎంతమంది చెబుతారో నాకైతే అనుమానమే. చెప్పేవాళ్ళు ఉండవచ్చు, ఐదు శాతమో పది శాతమో ఇంకా చేరి ఉండకపోవచ్చు సహాయం. కానీ ప్రయత్నాలు, ప్రభుత్వ ప్రయత్నాలు ఈరోజు ముఖ్యమంత్రి మొదలుకొని కింది వరకు కొన్ని వైఫల్యాలు కనిపించినాయి.
ఆ అలర్ట్ అయిన విషయం స్పష్టంగా కనిపిస్తోంది. అంటే అభిప్రాయం తీసుకున్నా తీసుకుపోయినా చూసిన వాళ్లకు కనిపిస్తోంది అలర్ట్ అయ్యారు.
ఏ కనిపిస్తుంది. నే నేను విజయవాడలోనే ఉన్నాను, నేను విజయవాడలో ఉండే మాట్లాడుతున్నా.
Okay
నేను ఉన్నటువంటి ప్రాంతం మచిలీ మాచవరం డౌన్. డౌన్ అంటే నీటిలో నీరు ఉండాలి. ఇక్కడ నీరు సమస్య లేదు. శుక్రవారం రాత్రి పడిన వర్షం వల్ల శనివారం ఉదయం రోడ్లన్నీ మునిగిపోయినాయి, బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. కానీ తర్వాత వర్షం ఆగిపోయింది. మిగిలిన ప్రాంతాల్లో ఈ సమస్య లేదు.
okay
సున్నబట్టీల దగ్గర కొండ చర్యలు పడి విరిగిపోయి ఆ కొండ ప్రాంతాల్లో నివాసం ఉండడం వల్ల అక్కడ కొండ చర్యలు విరిగి అక్కడ ఐదు మంది మరణించారు. కానీ విజయవాడలో ఇంకెక్కడా మరణాలు లేవు. ఈ Budameru ముంపు ప్రాంతాల్లో కూడా మరణాలు లేవు.
okay okay
Guntur జిల్లాలో ఆ టీచరు ఆ తో పాటు ఇద్దరు బడి పిల్లలు చనిపోయారు పొరపాటున వాగులో కాలువలో కారులో ప్రయాణం చేస్తూ కొట్టుకుపోయారు. అందువల్ల ఈరోజు కేవలం రాజకీయం కోసం సంకుచిత విమర్శలు చేయడం వల్ల ప్రయోజనం లేదు.
ఓకే ఒకసారి తులసిరెడ్డి గారు తులసిరెడ్డి గారు అంటే సహాయక చర్యలు చెయ్యాలి.
ఇవాళ ప్రకృతి వైపరీత్యాన్ని ప్రకృతి వైప ఒక్క మాట అమ్మా, ఒక్క మాట ప్రకృతి వైపరీత్యాన్ని ప్రకృతి వైపరీత్యంగా చూడకుండా నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఈ బుడమేరు అక్కడ వెలగలేరు దగ్గర గేట్లు ఎత్తకపోవడం ఎందుకంటే అక్కడ ఆయన ఇల్లు, ముఖ్యమంత్రి ఇల్లు మునగకూడదని. ముఖ్యమంత్రి ఇల్లు ఉన్నది కృష్ణానదికి కుడి వైపున, ఈ బుడమేరు ఉన్నది ఎడమ వైపున.
ఓకే
దీనికి దానికి ఏ సంబంధం లేదు. అంటే విమర్శలు చేసేటప్పుడు హేతుబద్ధంగా ఉండాలి, నమ్మశక్యంగా ఉండాలి, వాస్తవానికి దగ్గరగా ఉండాలి.
ఓకే
రాజకీయాల కోసం కువిమ కువిమర్శలు చేస్తే అది ప్రజలు స్వీకరించరు, అసహించుకుంటారు.
ఓకే ఓకే ఒకసారి తులసిరెడ్డి గారు తులసిరెడ్డి గారు ఇప్పుడు సహాయక చర్యలే ఇంకా వేగవంతం చేయాల్సినటువంటి క్రమం, ముఖ్యంగా అందరూ కలిసి రావాల్సినటువంటి సమయం ఇది ఇంకా చెప్పాలంటే. అండ్ ఇక్కడ మీ ఒపీనియన్ చెప్పండి, ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్న దానిపైన.
ఇప్పుడు ఇంకా మెయిన్గా వచ్చేసి ఆ ముంపు బా ముంపు ప్రాంతంలోనే ఇంకా దాదాపు రెండు లక్షల మంది ఇప్పటికక్కడే ఉన్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు కొంచెము వరద తగ్గిపోతే కొంత వాళ్ళందరినీ రిలీఫ్ క్యాంపులేకి ముందు చేర్చడము. ఇప్పుడు రిలీఫ్ క్యాంపులు చేర్చాలన్నా కానీ ఆ నీటి వాళ్ళకు పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు కొంత వర్షం తగ్గినట్టుంది, కొంత వరద కూడా తగ్గినట్టుంది. కాబట్టి కొంచెం నీళ్లు కొంచెము తగ్గితే వాళ్ళను ఇమీడియట్ గా రిలీఫ్ క్యాంపులేకి చేర్చడం అనేది చాలా అవసరము. రిలీఫ్ క్యాంపులకి చేర్చిన తర్వాత అక్కడ ఇంకా ఆహారము, మంచినీళ్ళు, పిల్లలకు పాలు, తర్వాత మెడికల్ క్యాంప్స్ పెట్టడము, తర్వాత ఎలక్ట్రిసిటీ ఆ సరఫరా చేయడము. దీనికి వచ్చేసి ఇంకా వీళ్ళను పవర్ బోట్స్ బాగానే తెప్పించేశారు. తర్వాత వచ్చేసి హెలికాప్టర్స్, డ్రోన్స్ ద్వారా, అంటే రిలీఫ్ క్యాంప్స్ పోతే మళ్ళీ డ్రోన్స్ అవసరం ఉండదు. రిలీఫ్ క్యాంపులేకి పోయినంత వరకే డ్రోన్స్ అవసరం ఉంటుంది. కాబట్టి రెండు రిలీఫ్ క్యాంప్ లేకపోయిన తర్వాత మళ్ళా ప్రభుత్వ సహాయ చర్యలకు కొంత అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఆ రిలీఫ్ క్యాంపులకి పంపించేయడానికి అవకాశం వచ్చినంత వరకు ఈ యొక్క పవర్ బోట్స్, తర్వాత ఈ డ్రోన్స్ ఇవి బాగా ఎక్కువ తెప్పించారు. ఇంకా తెప్పించాల్సిన అవసరం ఉంది. వీలైతే వాటి ద్వారా వచ్చేసి ఈ ఆహారము, మందులు, మంచినీరు ఇవి సరఫరా చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే
కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ ఇంకా ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ చేస్తున్నారు. కానీ నా అభిప్రాయం వచ్చేసి ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా వచ్చేసి సింబాలిక్ గా పోయారు, చేయరు. కానీ నాయకుడు చేసేదానికంటే చేయించేది ముఖ్యం.
okay okay
తర్వాత వచ్చి పర్యవేక్షణ పర్యవేక్షణ ముఖ్యం. ఇప్పుడు డెఫినెట్ గా వచ్చేసి సింబాలిక్ గా మిగతా వాళ్ళకందరికీ ఒక కమిట్మెంట్ కలిగించే దానికి చేయడం అనేది ఉంది. కానీ ఇంకా పొద్దుసం ఇరవై నాలుగు గంటలు ఆ తిరుపుతా చేస్తే గన పర్యవేక్షణ లోపిస్తుంది.
okay okay Tulasireddy గారు, మనకు సమయం అయిపోతుంది. ఆ సుధాకర్ రెడ్డి గారు, అండ్ ఫైనల్ గా మీకు ఒక నిమిషం మాత్రమే ఉంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి, వరద అక్కడ తగ్గుముఖం పట్టినా కూడా ఇప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద కొన్ని చోట్ల ఒక్కడుగు మేరే తగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా వరద తగ్గాలి. ఇది ఈ రోజుతోనో రేపటితోనో ఒక రెండు మూడు రోజులతో కంప్లీట్ అయ్యేట్టుగా కనిపించట్లేదు. ఆ తర్వాత బురద పేరుకుపోతుంది, ఆ తర్వాత సీజనల్ వ్యాధులు మరింత ప్రబలేటువంటి అవకాశం ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి ఎటువంటి చర్యలతో ముందుకెళ్తారు, ఏంటి, వైద్య ఆరోగ్య శాఖ ఎంత అప్రమత్తంగా ఉండాలి ఆ వర్షంలో? ఒక వన్ మినిట్ లో మీ కన్క్లూజన్ ఇవ్వండి.
మేడం, అన్ని విషయాల్లో చాలా శ్రద్ధగా చూస్తున్నారు. ఇందాక తులసిరెడ్డి అన్న గారు చెప్పిన అభిప్రాయాలతో ఏకీభవిస్తాను. అలాగే లక్ష్మీనారాయణ గారు చాలా స్పష్టంగా వివరాలు విశ్లేషించి చెప్పారు. అంటే వీటన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, సహాయ చర్యలు అందించడానికి, ఆరోగ్యంగా అంటే కొత్తగా జబ్బులేమి ఫీవర్లు ఇట్లాంటివి ఎక్కువ వస్తుంటాయి, ఇట్లాంటి వాటిని ఎదుర్కోవడానికి మందులు అన్ని సమకూరుస్తున్నాము.
అవును.
దాదాపుగా ఒక రెండు మూడు రోజుల్లో ఒక కొలిక్కి వస్తుంది. ఎటు వరదలు కూడా తగ్గుతున్నాయి. ఇంకేదన్నా వస్తే వర్షాలు వచ్చినా ప్రాంతంలో పడకపోవచ్చు. ప్రజలందరినీ ఆదుకోవడం కోసం అహర్నిశలు ప్రభుత్వము అధికారులు కృషి చేస్తున్నాము. ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇప్పటికే ఒక తొమ్మిది మంది చనిపోవడం దురదృష్టకరం. ఇంకా ఇలాంటి సమస్యలు రాకుండా ప్రాణాలు కాపాడుకుంటూ సహాయ చర్యలు అందించడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందండి.
Okay, thank you thank you so much అండి. ప్రజలు ఇంకా రెండు లక్షల మంది సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్లే ఉన్నారు. వాళ్ళను పునరావాస కేంద్రాలకు పంపడమో లేకుంటే ఆ సహాయక చర్యలు మరింత వేగవంతం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలో ప్రజలు కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాల్సినటువంటి టైం ఇది, సమయం పాటించాల్సినటువంటి టైం ఇది. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు లక్ష్మీనారాయణ గారు, సుధాకర్ రెడ్డి గారు, తులసిరెడ్డి గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.